హలో ఫ్రెండ్స్, ఈరోజు మీరు వింటున్న కథ సువర్ణష్ఠీవి. ఒకనాడు సృంజయ మహారాజు కొలువు కిటకిటలాడుతోంది. ఎత్తైన సింహాసనం మీద నారద మహర్షి కూర్చుని ఉన్నాడు. మహారాజుతో పాటు రాజపురోహితులందరూ ఆ మహర్షిని భక్తి శ్రద్ధలతో పూజించారు. మునీంద్ర, మహారాజు మీకు కావలసినవాడు, పైగా ధర్మపరుడు, నిరంతరం అన్నదానాలు చేస్తూ ఉంటాడు. మీలాంటి పెద్దల అనుగ్రహం ఉండి కూడా ఆయన కోరిక తీరకపోవటం భావ్యమా అని ఒక బ్రాహ్మణుడు నారదుడిని వినయంగా ప్రశ్నించాడు. అలాగా, ఆ సంగతి నాకు తెలియదే మహారాజా, ఏమిటి మీ దిగులు? ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు అని నారదుడు అడిగాడు. మహర్షి, మరేం లేదు, గుణవంతుడు రూపవంతుడు అయిన కొడుకు కావాలి నాకు అన్నాడు సృంజయ మహారాజు. అంతే కదా? అంతేకాదు స్వామి, వాడి మలమూత్రాలు, చెమట, కన్నీళ్ళు, లాలాజలం అంతా బంగారం కావాలి. అలాంటి కొడుకు కావాలి. ఈ వరం నాకు ప్రసాదించండి. నారదుడు అనుగ్రహించాడు. సృంజయ మహారాజు పొంగిపోయాడు. సార్వభౌముడై భూమినంతటినీ ఏలుతున్నా సంతానం లేని దిగులు ఇన్నాళ్ళు ఆయన్ను వేధించింది. ఇప్పుడు అది లేదు. మహాముని వరం వల్ల ఆ కోరిక కూడా తీరబోతోంది. రాజు పరమానంద భరితుడయ్యాడు. మహర్షి మాట ప్రకారం కొన్నాళ్లకు కొడుకు పుట్టాడు. వాడికి సువర్ణష్ఠీవి అని సృంజయుడు పేరు పెట్టాడు. అతి గారాబంగా వాణ్ణి పెంచుకున్నాడు. వాడి వల్ల లభించే బంగారంతో కోట మొదలు పీట వరకు అన్ని వస్తువులు బంగారుమయం చేసి వైభవంగా ప్రకాశించాడు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు కొందరు దొంగలు అంతఃపురంలో ప్రవేశించి సువర్ణష్ఠీవిని అపహరించుకుపోయారు. దూరంగా ఒక అడవికి తీసుకువెళ్ళి అతని కడుపులో బంగారం ఉంటుందనుకుని వాడి పొట్ట చీల్చి చూశారు. మాంసం, ఎముకలు, నెత్తురు తప్పితే ఇంకేం కనిపించలేదు. అందులో బంగారం లేకపోయేసరికి ఆ శవాన్ని అక్కడే పారేసి వెళ్ళారు దొంగలు. తెల్లవారాక సృంజయుడు కొడుకు కోసం అంతఃపురమంతా వెతికించాడు. కనిపించకపోయేసరికి కంగారుపడి నేల నాలుగు చెరుగులకు సేవకుల్ని పంపాడు. చివరకు అడవిలో కొడుకు శవం చూసి బావురుమని ఏడ్చాడు. మృతదేహానికి అంత్యక్రియలు జరిగాక కూడా వాణ్ణే తలుచుకుని కుమిలి కుమిలి రోదించసాగాడు. సరిగ్గా అదే సమయంలో మళ్ళీ నారదుల వారు వచ్చారు. మహారాజా, నువ్వేడిస్తే మాత్రం చనిపోయిన నీ కొడుకు ప్రాణంతో తిరిగొస్తాడా? కాలాన్ని తప్పించుకోవాలనుకోవటం అవివేకం. గుణవంతుడు రూపసి అయిన కొడుకును కోరుకున్నావు, బాగానే ఉంది. అంతటితో ఆగక వాడేది ముట్టుకుంటే అది బంగారపు ముద్ద కావాలంటివి. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ పేరాశ ఉండకూడదు. ఉంటే ఇదిగో ఫలితం ఇలాగే ఉంటుంది అని ఓదారుస్తూనే దేవర్షి మెత్తగా మందలించాడు. వైభవంగా రాజ్యాన్ని పాలించి దానధర్మాలు చేసి పుణ్యాత్ములుగా పేరు పొంది దేవతల ఆశీస్సులు అందుకుని కూడా చిరంజీవులు కాలేకపోయిన మరుత్త మహారాజు, అంగరాజు, శిబి చక్రవర్తుల చరిత్రలు వివరించాడు.
ఆ తర్వాత శ్రీరామచంద్ర ప్రభువు గురించి, భగీరథుడి గురించి, శశిబిందుడి గురించి రకరకాల కథలు చెప్పాడు నారదుడు. మునీంద్ర, నువ్వు చెప్పిన కథలన్నీ విన్నాక నా పుత్రశోకం తగ్గింది. నీ దయ వల్ల నా మనసు నిర్మలమైంది అని సృంజయుడు నారదుడికి నమస్కరించాడు. నారదుడు సంతోషించి, నీకేం వరం కావాలో అడుగు, ఇస్తాను అన్నాడు. దేవా, నువ్వు ప్రసన్నుడవయ్యావు. ఇంతకంటే కావాల్సిందేముంది నాకు అన్నాడు వినయంగా మహారాజు. సృంజయ, దొంగల మూర్ఖత్వానికి బలైపోయిన నీ కొడుకును మళ్ళీ నీకు తెచ్చి ఇస్తాను. శోకం మానేయ్ అన్నాడు నారదుడు. ఆ దీవెనతో సువర్ణష్ఠీవి సజీవంగా చిరునవ్వు నవ్వుతూ కళ్ళెదుట కనిపించాడు. కొడుకును చూసి బ్రహ్మానంద పడిపోయాడు సృంజయుడు. తరువాత సువర్ణష్ఠీవి వివాహం చేసుకుని సంతానవంతుడై భోగభాగ్యాలు అనుభవిస్తూ, యాగాలు చేస్తూ, దానాలు చేస్తూ చాలా కాలం సుఖంగా ఉన్నాడు.